మీరు ఒక గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఉన్నది పవన్ కళ్యాణ్ గారు, ఆయన మినిస్టర్, డిప్యూటీ సీఎం గారు. ఆయన కింద ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఆయన దీంట్లో కూడా వస్తాయి. సో వేరే వేరే చోట్ల ఎవరెవరు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నిలబడి ఆయన పరిష్కరిస్తున్నప్పుడు మీ సమస్య ఆయన దృష్టికి ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. సో దాన్ని ఎలాగో పరిష్కరించాలని చెప్పి ఆలోచిస్తాం. మీకు తొందరగా మీ సమస్యలన్నింటినీ, ఎస్పెషల్లీ మాకు అర్థమైంది ఏంటంటే మీరు చెప్పింది దాన్ని బట్టి డ్రైనేజీ, తర్వాత డ్రింకింగ్ వాటర్, ఈ రెండు ఫస్ట్ అవసరాలు. ఆ రోడ్లు ఓకే, అలాగే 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 అవసరం లేదమ్మా, మీరంతా బాధపడక్కర్లా, ఎందుకంటే ఇది మీ హక్కు. ఇప్పుడు మీరు మీ హక్కు ఇది, మీరు అదే అర్థమైందమ్మా, మీ హక్కు ఇది. చేయటమేమో ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత, అంటే ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అసలు ఒట్టి మాటలు కాకుండా ఏం చేయగలుగుతాం అనేది. సో మాకు అర్థమైంది ఏంటంటే మెయిన్గా డ్రైనేజీ, వాటరు, ఏదో ఒక రోడ్డు ఏదో సంబంధించి ఈ రెండు డెఫినెట్గా వీటి మీద మేము దృష్టి పెడతాం. చాలా తొందరగా మీకు ఒక పరిష్కార మార్గం చూపిస్తాం డెఫినెట్గా. మీరేం దాని మీద వర్రీ అవ్వక్కర్లేదు. చాలామంది ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది సమస్యల విషయంలో ఆయన స్పందించి చాలా వేగంగా పరిష్కరించే వ్యక్తి. తన నియోజకవర్గంలో మీరు ఇలా ఉన్నారంటే అది ఇమ్మీడియట్గా ఆయన యాక్షన్ తీసుకుంటారు.